మా వాళ్ళు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మీకు మంచిగా చేపలు చాలకూర మట్టలు ఫ్రై చేసి చూపెడుతుంది చూడండి. మరి చాలకూర మట్టలు అంటారు వీటిని. మంచిగా కడిగిన, ఇక కడిగి ఇట్లా బొత్తలలో ఏం లేకుండా మంచిగా తీసేసుకోవాలి. మంచిగా శుభ్రం చేసుకోవాలి. పేగులు అదొకటి ఇదొకటి లేకుండా తీసేసుకోవాలి. తీసేసుకొని మంచిగా ఉప్పు వేసి ఓ నిమ్మకాయ పిండి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని మంచిగా ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు చేస్తా, పొయ్యి అంటు పెడతా. పొయ్యి అంటుకున్నది కంచుడు పెడతానా. ముందుగానైతే జీలకర్ర ధనియాలు వేయించుతా. 3 చెంచాల ధనియాలు ఎత్తాను. ఇది కట్టె చెంచా, చిన్నగా ఉంటుంది కొద్దిగా. చెంచాడు జీలకర్ర ఎత్తాను. ఒక్క సగం చెంచాడు మెంతులు, మెంతులు ఎక్కువ వేసుకోవద్దు. వేయించుతానా. జీలకర్ర, మెంతులు, ధనియాలు దోరగా వేయించిన ఇగో రోట్లు వేసి దంచుతాను, పొడి చేస్తా. జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇగో పొడి చేసి పెట్టుకున్న మెత్తగా. ఇగో ఇప్పుడు ఒక ఎల్లిగడ్డ, ఒక గడ్డ, ఇగో 2 అల్లం ముక్కలు, ఇది కూడా మెత్తగా దంచుతా. ఇక ఇప్పుడు ఈ పొడి అయింది, అల్లం ఎల్లిగడ్డ ముద్ద అయింది. ఇప్పుడు అంతా కలుపుతా. ఈ మసాలాలు, ఈ ఉప్పు ఇవన్నీ కలుపుతా. కలిపి చేపకు పట్టిస్తా. ఇక ముందుగానైతే కారపొడి ఎత్తాను. 5 చెంచాల కారపొడి వేసిన దీంతో. ఇగో ఇప్పుడు దంచి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి, ఇగో దంచి పెట్టుకున్న ఇగో అల్లం వెల్లిగడ్డ ముద్ద, సగం చెంచాడు అంతా పసుపు, ఇగో 3 చెంచాలు ఉప్పు, ఒక నిమ్మకాయ, కొద్దిగా మధ్య రకంలో ఉన్న నిమ్మకాయ ఒకటి పిండుకోండి, మంచిగుంటుంది. ముక్క గట్టిగుంటుంది, పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది. నిమ్మరసం ఎత్తాను ఇలా.
కొన్ని నీళ్ళు పోస్తానా. ఇదంతా ముద్దలాగా కలిపి పెట్టిన కొంచెం పలసగా. ఈ చేప ముక్కకు మొత్తం ఇది మంచిగా పూస్తాను. చాలా కొర్రమట్టలు మంచిగా ఉంటాయి. పప్పుచారు చేసుకొని మంచిగా ఏదైనా పప్పు, పలసటి పప్పు, వట్టిదే పచ్చి పులుసు చేసుకొని మంచిగా అన్నంలో పక్కకొకటి పెట్టుకొని తింటే మస్తుంటాయి. చేప ముక్కలకు మంచిగా మసాలాలు, ఉప్పు, కారం మంచిగా రాసిన, అన్నిటికీ ఒక్క తీరుగా రాసిన ఈడ పెడతానా. పొయ్యి మంట ఇప్పుడు కడాయి పెడతానా. కంచుడు కాలింది, నూనె పోస్తానా. నూనె బాగా పోస్తలేను, కొద్దిగానే పోస్తాను నూనె. చేప మునిగేటట్టు అందులో ఫ్రై అయ్యేటట్టు పోస్తలేను. చేప గోలేంత వరకే నూనె పోసిన. నూనె కాలింది, చేప ముక్కలు ఎత్తానా. చేప ముక్క మంచిగా ఫ్రై అవుతుంది. ఒక కళ్యామాకు రిక్కేసిన, కమ్మగుంటాయి ఫ్రై ముక్కలు. చాలకొర్ర మట్టలు ఫ్రై అయింది, మంచిగా వచ్చినాయి ఇవి. ఇవైతే కొందరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవి గట్టిగా అయినాక ఫ్రై చేస్తారు, కానీ నేను సీదా మసాలాలు కలిపి ఉప్పు కారం కలిపి ఫ్రై చేసిన, మంచిగా వచ్చినాయి. ఈ అమ్మ చేసిన చాలకొర్ర మట్టలు ఫ్రై మీకు నచ్చేది ఉంటే నాకు లైక్ చేయండి. మరి ఉంటా. ఇక మంచిగా వచ్చినాయి ఇక ముక్కలు. గట్టిగా తింటా అంటే కరకర అంటాయి. ఇలా ఉల్లిగడ్డ పెట్టుకొని మంచిగా నిమ్మకాయ పిండుకొని అన్నంలో కలుపుకొని పప్పుచారు పోసుకొని తింటే ఎంత మస్తు ఉంటాయి. మీకు కూడా నచ్చేది ఉంటే మీరు కూడా ఇట్లా చేసుకోండి. సరేనా మరి, ఉంటా.